కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారం చేసే అమ్మవారు ujjaini mahankali అమ్మవారు, లష్కరు మహంకాళి అమ్మవారు అని కూడా ఈ అమ్మవారి పేరు. సో ఈ అమ్మవారి ఆలయ నిజమైన చరిత్ర తెలుసుకోవాలంటే వేణుమాధవ్ అయ్య గారితో మాట్లాడితేనే మనకు తెలుస్తుంది. సో ప్రజెంట్ మనతో అయ్య గారు ఉన్నారు. నమస్కారం.
శుభం శుభం చకమ్మ.
సో ujjaini mahankali తల్లి, సరే ఈ అమ్మవారి ఉజ్జయిని నుంచి ఇక్కడి వరకు అసలు ఎట్లా వచ్చింది?
కాళీం మేఘసమగృహాం త్రినయనాం ఏటాల కంఠస్థితాం ఖడ్గం కీటకకాల దారుకశిరః కృత్వా కరాగ్రేషు చ భూతక్రేతకుశాచ మాతృసహితాం ముండస్రజాలంకృతాం వందే దుష్టం అసూరికాదేవికతాం సంహారిణీం ఈశ్వరి శ్రీ మహాకాళ్యంబాయై నమః. జగన్మాత ujjaini mahankali లష్కర్లో బోనాలు అమ్మవారు జగన్మాత ఎంతో విశేషం కలిగినటువంటి ఈ జగన్మాత తండోపతండాలుగా వేలు లక్షల్లో ఈ అమ్మవారి దర్శనార్థమై భక్తులు ఈ ప్రాంతానికి వచ్చి జగన్మాతని అమ్మవారి యొక్క దర్శనార్థమై ఆశీర్వాదమై అందరూ కనులారా కంటికింపుగా అమ్మవారిని చూసి ఆనందపడుతున్నారు, ఆశీర్వాదం పొందుతున్నారు, ఆయురారోగ్యాలు పొందుతున్నారు.
5 minutes.
మానవుడికి ఏమేమి కావాలి అన్నిటినీ సమకూర్చుకుంటున్నారంటే ఈ జగన్మాత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ఈ ujjaini mahankali అమ్మవారు ఎలా వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు, ఈ ప్రాంతంలో ఈ అమ్మవారికి ఇంత ప్రాశస్త్యత ఎలా వచ్చింది అంటే 250 సంవత్సరాల క్రిందట ఈ ప్రాంతం అంతా కూడా డోలీగేరలతో నిండి ఉండి ఇక్కడ నివాసం ఉంటున్న వాళ్ళందరూ కూడా కొంతకాలం ఎండలు వెళ్ళిపోయి వానలు పడే సమయంలో నానా రకాలైనటువంటి వ్యాధులతో బాధపడుతూ ఉండేవాళ్ళు. అటువంటి సమయంలో జాతి మత కుల భేదం లేకుండా వీళ్ళందరూ కలిసి జగన్మాత అయినటువంటి మహాకాళి అమ్మవారిని ఎవరైతే ఉజ్జయినిలో ఒక పీఠ స్థానంలో ఉన్నటువంటి జగన్మాతని వేడుకున్నారు. అమ్మ, ఈ యొక్క వ్యాధుల నుండి మమ్మల్ని కాపాడి రక్షించినట్టయితే నిన్ను ఉజ్జయిని నుంచి తీసుకొచ్చి ఇక్కడ స్థాపన చేసుకుంటాను తల్లి. స్థాపన జరిగింది. విశేషంగా మరు సంవత్సరంలో అందరూ సుఖశాంతులతో అమ్మ ఆశీర్వాదంతో చక్కగా ఉన్నందువల్ల ఈ ఆశీర్వాద బలానికి మూలంగా మనం అమ్మవారిని కొలుకులు చేసి జాతర చేసి కొలుచుకుందాం అని ఒక చక్కటి తీర్మానం చేసుకున్నారు.
అయ్యగారు, సో ఇక్కడ బావి కూడా ఉండేది, అమ్మవారిని లోపల దర్శనం చేసుకునే వాళ్ళు మాణిక్యాల అమ్మవారిని అనేవాళ్ళు, అది వాస్తవమేనా?
అయితే ఈ విధంగా ఆషాఢ మాసంలో జాతర మొదలై ఈ లష్కర్లో మిలిటరీ ఉండడం వల్ల ఇది లష్కర్గా మారి ఈ ప్రాంతంలోనే మొట్టమొదట బోనాలు మొదలవ్వడం, లష్కర్ బోనాలుగా ప్రసిద్ధికెక్కడం, ఇక్కడి నుంచి మొదలై దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఈ నగరం నానా రకాలుగా నానా ఆలయాల యొక్క ప్రతిష్ఠితం జరగడం, అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకున్న వాళ్ళందరూ కూడా జాతర చేయడం, Secunderabad హైదరాబాదు నగరం అంతా కూడా తరువాత తరువాత ఈ యొక్క జాతర విశిష్టత పెరిగిపోయింది. అయితే ఇక్కడ ఒక చక్కటి విశేషం ఏంటంటే, ఇక్కడ జాతర మొదలైన తరువాత ఆది వ్యాధులు లేకుండా, ఎవరు బాధపడకుండా సుఖశాంతులతో వర్ధిల్లడానికి అమ్మవారి ఆశీర్వాదమే ముఖ్య కారణం అవుతుంది. కాబట్టి ఈ అమ్మవారి యొక్క ఆశీర్వాదాన్ని bhavishyavani రూపంలో భక్తులందరూ తెలుసుకోవడం జరుగుతుంది. పచ్చికుండకైన నిలబడి అమ్మవారు జరగబోయేటువంటి భవిష్యత్తుని, జరిగినటువంటి దినాల యొక్క తక్కువలని అమ్మవారు తెలియచేస్తూ వాటిని సరిదిద్దుకోమని చెప్తూ, అమ్మవారు 250 సంవత్సరాలుగా ఇక్కడ పచ్చికుండకైన భవిష్యత్తు చెప్తూ ఉన్నటువంటి ఒకానొక సమయంలో అమ్మవారు జోగిని పైకి ఆవహించి, ఇక్కడ గాగిలో నాది ఇంకొక స్వరూపం ఉంది కాబట్టి ఆ స్వరూపాన్ని బయటికి తీసి ఇవాళ నేనున్నటువంటి ఉజ్జయిని మహాకాళిగా ప్రసిద్ధి కాంచినటువంటి దేవతా స్వరూపిణి అయినటువంటి నాకు కుడి భాగంలో మాణిక్యాలేశ్వరి అమ్మవారుగా నన్ను స్థాపించి నాతో సమానంగా ఆవిడ కూడా పూజించాలి అని భక్తులను వేడుకొనగా గాగిలో తవ్వి చూడగా మాణిక్యాలమ్మవారు బయటపడడం, ఆవిడని కూడా అమ్మవారికి కుడివైపున స్థాపన చేయడం, ఆ రోజు నుంచి మాణిక్యాలేశ్వరి మహంకాళి అమ్మవారుగా దేవాలయంలో పూజలు జరుగుతూ వస్తున్నాయి.
అయ్యగారు అయితే ఎక్కడా కూడా ఆలయాల్లో లేని ఒక ప్రత్యేకమైన ఆనవాయితీ, అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి గుడికి రాలేని భక్తులకి అమ్మవారు ఘట స్వరూపిణిగా వెళ్ళి దర్శనం ఇచ్చే భాగ్యం, అక్కడే మొక్కులు చెల్లించుకునే భాగ్యం కేవలం మహంకాళి అమ్మవారి ఆలయంలోనే నడుస్తుంది.
అవునమ్మా, ఇది నిజమైనటువంటి విషయం. ఆ రోజున 250 సంవత్సరాల క్రిందట ఇంత నగర విస్తారం లేదు. అయినప్పటికీ కొలిగేరల నుంచి ఆషాఢం వచ్చినటువంటి మొదటి రోజున ఆదివారం రోజున ఘటస్వరూపిణిగా అమ్మవారిని ఎదుర్కొస్తారు. ఎదుర్కొచ్చినటువంటి జగన్మాత ఇంటింటికి వెళుతుంది. ఎందుకు వెళ్ళాలి? ఆవిడ యొక్క ఆవశ్యకత ఏంటి అంటే ఘటస్వరూపిణిగా సాక్షాత్తు ఆ జగన్మాత పుట్టింటికి వచ్చి పుట్టింటికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా పరామర్శ చేయడానికి వీధి వీధుల వాడవాడల అమ్మవారు యావత్ లష్కర్ ప్రాంతం అంతా కూడా 15 రోజులు తిరిగి వృద్ధులని, చాతగాని వారిని, ఆర్తులని, పసిబిడ్డలని వీళ్ళందరినీ కూడా ఇంటింటికి వెళ్ళి ఆశీర్వదించి పరామర్శించి వస్తూ ఉంటుంది అమ్మవారు. ఇంత చక్కటి దేవతా స్వరూపిణి కాబట్టి ఆడబిడ్డగా ఈవిడని భావన చేసి ఈవిడకి చీరసారెలు, పసుపు కుంకుమాలు, ఒడిగియ్యాలు, శాఖలు సమర్పించుకుని అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని భక్తులందరూ ఆనందపడుతూ ఉంటారు. ఆశీర్వాద బలంతో సుఖశాంతులతో వర్ధిల్లుతూ ఉంటారు.
అంటే ఇక్కడ అమ్మవారికి చాలా ప్రత్యేకం. ఘట రూపంలో అమ్మవారు దాదాపు ఎన్ని రోజుల పాటు జాతరగా ఉంటే ముందు దర్శనం ఇస్తారు. అండ్ అమ్మ కూడా అమ్మగారింటికి వెళ్తది అని ఉంటారు. ఆ జగన్మాతకి అమ్మగారి ఇల్లు కూడా ఇక్కడ Secunderabad లో ఉందని విన్నాం, అది వాస్తవమేనా అయ్యగారు?
ఇదే అమ్మవారి ఇల్లమ్మ కొలిగేరల నుంచి ఘటస్వరూపిణిగా ఈ ప్రాంతానికి తీసుకొస్తారు. ఆ తీసుకురావడం కూడా ఇది వరకు రోజుల్లో అయితే ఎప్పుడైతే కొలిగేరలు అక్కడ నుంచి ఘటాన్ని కట్టి తీసుకొస్తారో కొలిగేరలు కూడా బంధన చేసేవాళ్ళు. దీనికి గుర్తుగా కొలిగేరల నుంచి బయటికి వెళ్ళడం కానీ పొలిమేర లోపలికి వేరే వాళ్ళు రావడం కానీ జరిగేది కాదు. ఇది అమ్మవారి ఆనగా భావించేవాళ్ళు. వచ్చినటువంటి ఆడపిల్లలందరూ కూడా 15 రోజులు ఈ ఘట స్వరూపిణి అయినటువంటి జగన్మాత ఇక్కడే ఉండి ఇంటింటికి తిరగడం అనేది ఆనవాయితీ. ఆనవాయితీ దినదిన ప్రవర్ధమానమై ఇవాళ మొట్టమొదట వచ్చేటువంటి ఆషాఢంలో మొట్టమొదట వచ్చేటువంటి ఆదివారం నాడు జగన్మాతకి ఘటస్వరూపిణిగా భావన చేసి తీసుకువస్తారు. వచ్చిన తరువాత ఈ అమ్మవారు 15 రోజులు కూడా యావత్ లష్కరంతా తిరిగి 15వ రోజున తెల్లవారుజామున 4 గంటలకి మహామంగళహారతితో నగర పెద్దలందరి సమక్షంలో అందరూ వచ్చి వేడుకున్నటువంటి సమయంలో ఆలయం తలుపులు తెరుచుకోవడం, ఆదివారం నాడు సోమవారం నాడు ఇంచుమించుగా 40 గంటల కాలం అమ్మవారి ఆలయం తలుపులు తెరిచే ఉండి సోమవారం నాడు మధ్యరాత్రి 12-1 గంటల సమయంలో అమ్మవారికి ఆలయం తలుపులు మూసేయడం జరుగుతుంది. ఈ ఆదివారం శనివారం నాడు ఇంటి దగ్గర పండగ పూర్తిగా చేసుకోలేనటువంటి వాళ్ళందరూ ప్రధానమైనటువంటి పండగ ఆ జాతర పండగని ఆదివారం సోమవారం చేసుకుంటారు. ఆ సమయంలో బంధువులను పిలుచుకొని ఆడపిల్లల్ని పిలుచుకొని పిండి వంటలు చేసి వాళ్ళకి సమర్పించుకొని, అదేవిధంగా అమ్మవారికి తీపి వంటలతో శాఖలతో అమ్మవారికి జగన్మాతని కొలుచుకునే విధంగా ఆలయానికి వేంచేసి భక్తులు బహుమతులు కానుకలు అమ్మవారికి చీరలు సాంగులు సారెలు సమర్పించుకుని 2 రోజులు కూడా ఎంతో కోలాహలంగా జరిగేటువంటి ఈ ఆషాఢ జాతర బోనాల పండగ ప్రసిద్ధి చెందినది. ఈ భాగ్యనగరం Secunderabad లో 250 సంవత్సరాలుగా పెరిగి 50 సంవత్సరాల క్రిందట 60 సంవత్సరాల క్రిందట ఎప్పుడైతే ఈ ఆలయం అంతా రాతి కట్టడంతో కట్టి పునర్ ప్రతిష్ఠ జరిగి కుంభాభిషేకం జరిగిందో ఆనాటి నుంచి ఎక్కువైపోయి ఈనాడు లక్షలలో ఇంచుమించుగా 50-60 లక్షల మంది వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు.
సో ఇక్కడ అమ్మవారు bhavishyavani కార్యక్రమం ప్రతిసారి bhavishyavani కార్యక్రమం దగ్గరుండి మీ చేతుల మీదనే జరుగుతుంది. సో అసలు ఆ bhavishyavani కార్యక్రమం ఏంటి? దాదాపు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఆ bhavishyavani కార్యక్రమం దగ్గరుండి జరిపిస్తున్నారు అయ్యగారు?
ఇంచుమించుగా 35-40 సంవత్సరాలుగా 40 సంవత్సరాలుగా నాకు ఈ యొక్క bhavishyavani చెక్కే స్వర్ణలత కుటుంబానికి ఉన్నటువంటి ఒక చక్కటి అనుబంధం.
40 సంవత్సరాలు.
నన్ను తండ్రిగా భావన చేసి ఆ స్వర్ణలత ఎవరి పైకైతే అమ్మవారు వస్తుందో, స్వర్ణలత నాయనంగా ఉండేది, ఆమెని భాగమ్మ అని పిలిచేవాడు. ఈ భాగమ్మని కూడా అందరూ మహాకాళి అమ్మవారు అన్నంత భావనతో చూసేవాడు. ఈనాడు కాస్త మనకి కొత్త సాంప్రదాయాలు, కొత్త కొత్త రుచులు పెరిగిపోయి అంతటి భయభక్తులు కలిగించట్ల. ఆనాడు భాగమ్మ మహంకాళమ్మ గుడికి రావాలి అంటే ఆమెని మేళతాళాలతో ఒక చక్కటి రిక్షా, దానిలో మధ్యలో తను ఒకతే కూర్చొని ఆ వీణని చేతిలో కట్టుకొని వాయిస్తూ వచ్చేది ఆమె. అసలు ఆ భాగమ్మ వస్తుంది అంటేనే ఒక భయంగా ఉండేది. ఆ భాగమ్మని చూసి అందరూ ముత్తైదువులందరూ చీరలు పరిచేవారు, శాఖలు కోసేవారు. ఎందువల్ల అంటే భాగమ్మే అమ్మవారు అనేటువంటి భావన. ఎందువల్ల జరిగింది ఇది అంటే ఆనాడు మొదలైనటువంటి ఈ bhavishyavani జోగిని కులానికి సంబంధించినటువంటి ఒక క్రియ. ఈ జోగిని స్త్రీ పైకి సాగర కుల మంత్రాలతోటి 7 కులాల వాళ్ళందరూ మంత్రాలని ఉచ్చారణ చేస్తూ ఉండగా భాగమ్మకి ఒడిగియ్యం పోసి, అలాగే ముఖానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఈ కిన్నెరని చేతికిచ్చి మేళతాళాలతో తీసుకొచ్చి ఈ రాజమాతంగి అమ్మవారి గుడి ముందర ఒక గుంట తవ్వి ఆ గుంటలో ఆదివారం రాత్రి అంటే ఇంచుమించుగా 12 1 గంట సమయంలో ఈ యొక్క కత్తికుండని తీసుకురావడం జరుగుతుంది. ఈ కత్తికుండని తీసుకొచ్చి జాగ్రత్తగా పెట్టి మర్నాడు తెల్లవారుజామున 8:30 9 గంటల సమయంలో ఈ యొక్క పత్తికుండని అందులో పెట్టి దానిపైన చాట పెట్టి పసుపు కుంకుమలేసి అలాగే దేవతా స్వరూపాన్ని ఎప్పుడైతే స్థాపన చేస్తామో అప్పుడు బంగారము, వెండి, రాగి ఇట్లాంటి వస్తువులు, ముత్యము, పగడము ఇవన్నీ వేయడం, పసుపు కుంకుమలు వేయడం, ఆలయంలో దేవతకి ఏ విధంగా చేస్తామో ఆ విధంగా చేసి ఆ చాటపైకి ఈనాడు ఉన్నటువంటి స్వర్ణలతని ఆవాహనానంతరం నిలబెట్టడం జరుగుతుంది. నిలబెట్టినటువంటి స్వర్ణలత bhavishyavani అంటే ముందు జరగబోయేటువంటి అన్ని రంగాలలో ఉన్నటువంటి విశేషాలని, జరిగిపోయినటువంటి దోషాలని తెలియచేస్తూ తరువాత అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని, వర్ధిల్లుతారని తన యొక్క ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుందని ఈ జగన్మాత మహాకాళి అమ్మవారు స్వర్ణలత రూపంలో అందరినీ ఆశీర్వదించి కైలాసానికి వెళ్ళిపోతుంది అనేది ఇక్కడ జరుగుతున్నటువంటి కన్నుల ముందు కనిపించేటువంటి ఒక సత్యం. ఎప్పుడైతే అమ్మవారు వెళ్ళిపోతుందో ఆ కచ్చికుండా కగిలిపోవడం జరుగుతుంది. ఇది అమ్మవారు వచ్చింది అనడానికి ఒక చక్కటి నిదర్శనం. అమ్మవారి యొక్క సాక్షాత్కార విలువని తెలిసిన వారై ఈ యొక్క క్రియని ఆనాటి నుంచి అన్ని జాతుల వాళ్ళు ఒప్పుకొని ఈ భవిష్యత్తు వాణిని తెలియజేయడం చాలా సంతోషింపబడినటువంటి విషయం, చాలా ఆనందకరమైన విషయం. ఇది ఇలా కొనసాగుతూనే ఉన్నది.